Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము ఎనభై ఆరవ కీర్తన పదిహేనవ వాక్యాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథము ఎనభై ఆరవ కీర్తన పదిహేనవ వాక్యాన్ని చదువుదాం. ప్రభువా, నీవు దయాదాక్షిణ్యములు గల దేవుడవు, దీర్ఘశాంతుడవు, కృపాసత్యములతో నిండిన వాడవు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో మరి ఆయన దయాదాక్షిణ్యములు కలిగిన దేవుడని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. నిజమే నా దేవుని బిడ్డలారా, మన ప్రభువు దయా దాక్షిణ్యములు కలిగినటువంటి దేవుడండి. చూడండి, మరి ఆ ఆయన యొక్క దయ మన మీద ఉంది కనుకనే నేటి వరకు కూడా మనము సజీవంగా ఉన్నాము. ఇంకా చెప్పాలనంటే ఆయన కృప మనల్ని ఈనాటి వరకు కూడా బ్రతికిస్తూ ఉందండి. ఎన్నో పొరపాట్లు, ఎన్నో తప్పులు, దేవునికి విరోధమైనటువంటి మార్గాలు, దేవునికి విరోధమైన ఆలోచనలు, నోటి మాటలు, ప్రవర్తనలు ఎంతగానో దేవునికి విరోధముగా మనం ఉన్నప్పటికీ కూడా ఆయన దయ మనల్ని ఇంకా కాపాడుతుందండి. హల్లెలూయా. ఆయన మన మీద దయ చూపుతున్నాడు, దయ చూపుతున్నాడు, దయ చూపుతూ ఉన్నాడు. కనుక ఆయన దయాదాక్షిణ్యములు కలిగిన దేవుడని నా దేవుని బిడ్డలారా ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా చెప్పగలడండి. ఎందుకనంటే ఆయన మనలను అంతగా దయ చూపుతూ ఉన్నాడు కనుక. చూడండి, ఎస్తేరు అనబడుతున్నటువంటి ఒక యవనస్తురాలు మరి రాజు యొక్క అంతఃపురములోనికి నడిపించబడినప్పుడు ఆ రాజు యొక్క కనుదృష్టి, రాజు యొక్క దయ ఆమె మీద ఉన్నట్లుగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉందండి. నా దేవుని బిడ్డలారా, మరి సరైనటువంటి తిండి లేక సరైనటువంటి బ్రతుకు కాదండి. నా దేవుని బిడ్డలారా, మరి ఆ ఎన్నిక లేనటువంటి ఆ అమ్మాయిని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే చూడండి, ఆ అమ్మాయిని దేవుడు అంతఃపురములో రాజు రాజు యొక్క ఆ యొక్క అంతఃపురములో ప్రభు ఆ అమ్మాయిని ఉంచాడండి. కారణం ఏంటంటే ఆ అమ్మాయి యొక్క ప్రవర్తన, ఆ అమ్మాయి యొక్క జీవితము నా దేవుని బిడ్డలారా చూడండి, దేవుని యొక్క దయను ఆ అమ్మాయి పొందుకుంది. హల్లెలూయా. దేవుని యొక్క దయను ఆ అమ్మాయి పొందుకుందండి. అందుకనే అక్కడ మరి రాజు కాదు కానీ దేవుడే అమ్మాయిని ఏర్పరచుకున్నాడు. దేవుడే అమ్మాయిని మరి ఆ యొక్క స్థానములో, రాణి స్థానములో దేవుడు ఉంచాడు. కనుక నా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క దయ మన మీద ఉంటే మన జీవితమే మారిపోతుంది, మన బ్రతికే మారిపోతుంది. కనుక ఆయన దయ ఎన్నడూ మనం కోరుకోవాలండి. అందుకనే లూకా సువార్తలో ఒక మాట రాయబడి ఉంది, యేసుక్రీస్తు అట జ్ఞానమందు వయసు యందు దేవుని దయలో మనుషుల దయలో ఆయన వర్ధిల్లాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక దేవుని యొక్క దయ సదాకాలం మనకు, మన పిల్లలకి, మన కుటుంబానికి ప్రభు ఉండునట్లుగా మరి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రములు నాయన. ఉదయకాలమందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన ఇచ్చినటువంటి కృపను బట్టి స్తోత్రములు. అవును ప్రభా, అయా నీ దయ మా మీద ఉంచమని ప్రార్థిస్తున్నా. నీవు దయా దాక్షిణ్యములు కలిగిన దేవుడు కనుక నా ప్రభా, నమ్మదగిన దేవుడు కనుక నాయన, ఇదిగో నా తండ్రి మమ్మల్ని నడిపించండి, కృప చూపండి, బలపరచమని ప్రార్థిస్తున్నామయ్యా. అవును ప్రభా, ఈ యొక్క నా తండ్రి నేను ఉదయకాలం నీ మాటలు వినటానికి మీరు ఇచ్చినందుకై, అయా కృపనిచ్చినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.